లెటర్లు ఇవ్వడం కూడా జరిగింది. మా కొత్త ప్రభుత్వం వస్తే మీ జవాన్లు మీకోసం మాకు తెలుసు, మీరు నిరంతరం బార్డర్లో డ్యూటీ చేస్తారు. ఎక్కువ చనిపోయింది సిఆర్పి, బిఎస్ఎఫ్, ఐటీబీపీ, అస్సాం రైఫిల్, మీరే ఎక్కువ డ్యూటీ చేస్తారు మాకు తెలుసు. మీకు మా ప్రభుత్వం రాగానే హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు సదుపాయాలన్నీ మేము కల్పిస్తామని హామీ ఇచ్చారు. అందువల్ల మీ మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మా పారామిలిటరీ జవాన్లది సమస్యలు ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టి దృష్టికి తీసుకొని వెళ్ళి మా జవాన్లకు వచ్చిన వాళ్ళ సర్వీస్ చేస్తున్న వారికి, రిటైర్మెంట్ వచ్చిన వాళ్ళకి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి అన్ని సదుపాయాలు.
సర్వీస్ చేస్తున్న వాళ్ళు, రిటైర్మెంట్ వాళ్ళు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఎందుకంటే విజయనగరంలో ఇప్పుడు ఫస్ట్గా మీరు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రిని కేకేసి కూర్చోబెట్టి ఇంచుమించుగా మనం four four hundred five hundred తగ్గకుండా మెంబర్స్ ఖచ్చితంగా మనం అటు విజయవాడ కానీ విశాఖపట్నం.